వీడికి చదువు బాగా వస్తుందా అడగాలనుకున్నారు. అనుకుని స్నేహితుడి దగ్గరికి తీసుకెళ్లారు. తీసుకెళ్లి పిల్లవాడి జాతకం చూపించి వీడి బాగా చదువుకుంటాడా చెప్పమన్నారు. ఆయన పిల్లవాడి జాతకం అంతా చూసి ఒక్కసారి ఆ కాళ్ళు పైకెత్తు అని కాళ్ళ కింద చూశారు. చూసి ఒక చెంబుతో మళ్ళీ నీళ్లు తెప్పించి ఆ పిల్లవాడి కాళ్ళు కడుగుతున్నారు. అయ్యో అయ్యో అయ్యో, పిల్లవాడి కాళ్ళు కడుగుతున్నావు, ఆయుక్షీణం కదరా అన్నారు. ఒరేయ్, ఆ పాదాలు చూశావురా, ఆ జాతకం చూశావురా, యావత్ ప్రపంచం మోకరిల్లుతుందిరా ఈయన ముందు. రాబో కాలంలో ఆయన దర్శనమైతే చాలంటుందిరా, ఆయన పాదాలు కనపడితే చాలంటుందిరా, ఆయన మాట వినపడితే చాలంటుందిరా. మహాత్ముడు పుట్టాడు రా నీ కడుపున, నేను పెద్దవాడిని అయిన తర్వాత ఆ పాదాలు నాకు దొరుకుతాయిరా, నేను పట్టుకోగలనా, నేను కడగగలనా, అరికాళ్లలో శంఖచక్రాలు ఉన్నాయిరా ఆయనకి అని చెంబుతో నీళ్లు తెప్పించి ఆనంద భాష్పాలతో ఆ చిన్న పిల్లవాడిని ఎత్తుబల్ల మీద కూర్చోబెట్టి కాళ్ళు కడిగి ఆ నీళ్లు తన శిరస్సున ప్రోక్షించుకున్నారు.